Trinity, the School of Learning, Day and Residential, Nursery to Class ten C B S E with I I T NEET Foundation, ten acres campus, Holistic Development, Saleh Nagar, Jagityal Road, Karimnagar. Admissions open.
నమస్తే, welcome to Suman T V Karimnagar. నేను మీ అనిల్. నిన్న రాత్రి మూడున్నర గంట ప్రాంతంలో, అంటే ఎర్లీ మార్నింగ్ అవర్స్ అనుకోండి, మూడున్నర గంట ప్రాంతంలో Geetha bhavan ప్రాంతంలో ఉన్నటువంటి దాని పక్కన ఉన్నటువంటి మాతృశ్రీ హోమియో కేర్ అనే బిల్డింగ్ లో నిన్న మంటలు చేరడం జరిగింది. నిన్న ఈ బిల్డింగ్ ఎక్కే క్రమంలో స్టెప్స్ దగ్గరే నిన్న అగ్ని ప్రమాదం జరిగింది. అది కూడా మూడున్నర గంట ప్రాంతంలో ఉదయం సమయంలో మీరు చూసుకోవచ్చు. విజువల్స్ లో ఉన్న ఈ ప్యానెల్ బోర్డ్ అంతా కూడా కాలిపోవడం జరిగింది. అంతా కూడా దగ్ధం కావడం జరిగింది. ఆ మూడున్నర గంట ప్రాంతంలో ఆ, కొంతమంది యువకులు ఆ వెళ్తున్న క్రమంలో వారి దీన్ని దీన్ని చూడడం జరిగింది. చూసి వెంటనే ఇక్కడ నుండి కూతవేటు దూరంలో దూరంలోనే ఫైర్ స్టేషన్ ఉంటుంది కాబట్టి అక్కడికి వెళ్ళి వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఇన్ఫర్మేషన్ ఇవ్వడంతో ఆ, నిన్న హుటాహుటిన ఫైర్ సిబ్బంది రావడం జరిగింది. వచ్చిన వెంటనే అప్పటికి ఇంకా పవర్ సప్లై అనేది బంద్ కాలేదు, ఇంకా పవర్ అని చెప్పేసి అదంతా కూడా ఉంది. సో ఒకవేళ వాళ్ళు కనుక అది చూసుకోకుండా హుటాహుటిన వచ్చి కనుక ఒకవేళ ఫైర్ ఆన్ చేస్తే కనుక అప్పుడు అది కూడా ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. కాకపోతే వాళ్ళు అదంతా చూసుకున్న తర్వాత పవర్ సప్లై ఉందని తెలుసుకొని ఎలక్ట్రిసిటీకి ఫోన్ చేయడం జరిగింది. ఎలక్ట్రిసిటీ వాళ్ళు స్పందించి వెంటనే ఆ పవర్ ఆఫ్ చేయడం జరిగింది. పవర్ ఆఫ్ చేయడంతో అప్పుడు వారు ఆ ఫైర్ సిబ్బంది అంతా కూడా వాటర్తో ఈ ఫైర్ అంతా కూడా అదుపులోకి తీసుకురావడం జరిగింది. దీంతో పెను ప్రమాదం తప్పింది. అయితే ఈ ఏరియా అంతా కూడా చాలా కమర్షియల్ ఏరియా. ఇది అన్ని కూడా హోటల్స్ ఉంటాయి, చాలా వరకు ఆ ఇన్స్టిట్యూషన్స్ ఉంటాయి. అదేవిధంగా ఆ ఇప్పుడు ఇది ఒక హాస్పిటల్, అదేవిధంగా దీని పక్కన మొబైల్ షాప్స్, చాలా రకాల ఉన్నటువంటి కమర్షియల్ ఏరియా అంతా కూడా. ఒకవేళ కనుక ఆ సమయంలో ఆ ఎవరైతే ఆ యువకులు చూసి కనుక వాళ్ళకు ఇచ్చే ఇన్ఫర్మేషన్ కనుక లేట్ అయ్యి ఉంటే, ఒకవేళ ఈ ఫైర్ ఆ టైంలో ఎవరు చూడకపోయినప్పటికీ కూడా ఈ ఫైర్ అనేది అగ్ని ప్రమాదం భారీగా జరిగే అవకాశం ఉండేది. సో ఆ టైంలో ఆ యువకులు చూడడం, అదేవిధంగా వెంటనే ఫైర్ సిబ్బంది చెప్పడం, అదేవిధంగా వెంటనే వారు కూడా హుటాహుటిన రావడం, వెంటనే ఈ ఫైర్ అంతా కూడా అదుపు తీసుకురావడంతో రాత్రి సమయంలో ఈ అగ్ని ప్రమాదం అనేది చాలా పెను ప్రమాదం తప్పినట్టు అయింది. సో ఈ ప్రమాదంలో ఎవరికైతే ఎలాంటి ప్రాణ నష్టం కలగలేదు.
ఈ ప్యానెల్ బోర్డు కేబుల్తో సహా ఒక ముప్పై వేల వరకు మాత్రమే ఆస్తి నష్టం జరిగినట్టుగా అయితే తెలుస్తుంది. కానీ ఆ సమయంలో ఆ టైంలో ఎవరు కూడా లేకపోవడంతో పెను ప్రమాదం తప్పింది. అయితే ఫైర్ సిబ్బంది తొందర అంటే మన ఈ ఈ మధ్యకాలంలో మనం చాలా చూసాం, ఫైర్ సిబ్బంది అంతా కూడా ఏం జరిగింది కూడా వెంట వెంటనే స్పందిస్తున్నారు. వెంట వెంటనే మంటలు ఆవేయడంతో ఇలాంటి ప్రమాదాలు చాలా తప్పించారు మన కరీంనగర్లో ఉన్నటువంటి ఫైర్ సిబ్బంది అంతా కూడా. సో నిన్న రాత్రి సమయంలో మాత్రం ఆ పెను ప్రమాదం జరిగినటువంటి ఈ అగ్ని ప్రమాదాన్ని వారు హుటాహుటిన స్పందించడంతో భారీ ప్రమాదం తప్పింది. ఎవరికైతే ఆస్తి నష్టం కలగలేదు. షార్ట్ సర్క్యూట్ వల్లే ఇదంతా జరిగినట్టుగా తెలుస్తుంది. మీరు చూసుకోవచ్చు, ఆ ప్యానల్ బోర్డు కావచ్చు, అదే విధంగా కేబుల్స్ కావచ్చు, ఆ మొత్తం కూడా ఏం లేకుండా కూడా ఖాళీ బోర్డు అయిపోయినటువంటి విజువల్స్ కూడా మనం చూసుకోవచ్చు. ఇది ఆ స్టెప్స్ ఎక్కే క్రమంలో జరిగింది. ఇది ఒకవేళ కనుక ఇది లేట్ అయినట్టయితే మాత్రం ఈ మంటలు ఇలానే అంటుకుంటూ అటు లోపలి వరకు వెళ్ళేది, అదేవిధంగా పై వరకు కూడా వెళ్ళేది. వెళ్ళి ఈ అగ్ని ప్రమాదం తీవ్రత స్థాయి అనేది మరింత పెరిగే అవకాశం ఉండేది. కానీ ఆ వెంటనే స్పందించడంతో ఫైర్ సిబ్బంది నిన్న ఎలాంటి ప్రమాదం, ఎలాంటి భారీ స్థాయిలో ప్రమాదం జరగలేదు. అదేవిధంగా ఆ ప్రాణ నష్టం జరగలేదు. ఆస్తి నష్టం మాత్రం అది కూడా కేవలం ఈ ప్యానల్ బోర్డు కేబుల్స్ కారణంతో ముప్పై వేల వరకు మాత్రమే ఆస్తి నష్టం జరిగింది. సో ఎవరైనా సరే ఇలాంటి ప్రమాదాలు వచ్చినప్పుడు మాత్రం చాలా ఆ జాగ్రత్తగా పాటించాలి. ఎందుకంటే షార్ట్ సర్క్యూట్ అయిన సందర్భంలో ఇంటికి ఆ ముట్టుకున్న సందర్భంలో ఇంటికి కూడా కరెంటు షాక్ ఇచ్చే అవకాశం ఉంటుంది. సో అట్లాంటి చూసుకొని వెంటనే ఫైర్ సిబ్బందికి చెప్పడమా లేకపోతే తగు జాగ్రత్తలు తీసుకున్నట్టయితే ఇలాంటి ప్రమాదాల నుండి మనం బయటపడే అవకాశాలు ఉన్నాయి. కెమెరా పర్సన్ కార్తిక్తో అనిల్ sumantv karimnagar నుండి.